మనకి తరచూ ఒక డౌట్ ఉంటూ ఉంటుందండి. అదేంటంటే కాలిపోయిన ఒత్తిని మనం ఏమి చేయాలి అని. కొంతమంది ఏం చేస్తారంటే వాటిని నీటిలో నిమజ్జనం చేస్తారు, లేదా నిర్మాల్యం అంటే దేవుడి పూలు తీస్తాం కదా వాటిలో కలిపేసేసి అప్పుడు నీటిలో నిమజ్జనం చేస్తారు. కానీ కాలిపోయిన వత్తికి కొంత శక్తి అనేది ఉంటుంది, అంటే అమౌంట్ ఆఫ్ పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. ఆ పాజిటివ్ ఎనర్జీని మనం ఎట్లా ఉపయోగించుకోవచ్చో నేను చెప్తాను. ఫ్యూ డేస్ వరకు ఆ వత్తిని అయితే కలెక్ట్ చేసేసి నెక్స్ట్ డే అంటే ఒక 10 డేస్ వరకు వత్తిని కలెక్ట్ చేసేసి 11th day మనం ఆ ఒత్తితో పాటు కర్పూరంని లవంగంని పెట్టి ఒక ప్రమిదిలో వెలిగించి మన ఇంటి మొత్తం స్ప్రెడ్ అయ్యే ప్లేస్ ఉంటుంది కదండి, ఆ ప్లేస్లో అయితే పెట్టండి. సో ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అని అయితే పోతుంది. ఇంకా అలా కాల్చిన తర్వాత వచ్చే బూడిదని మనం ఒక కంటైనర్లో స్టోర్ చేసుకొని మనం ఏదైనా ఇంపార్టెంట్ వర్క్కి వెళ్తున్నాము అన్నప్పుడు దీన్ని తిలకంలాగా ధరించండి. ఖచ్చితంగా ఆ పని అయితే సక్సెస్ అవుతుందంట. పిల్లలకి నెగిటివ్ ఎనర్జీ సోకింది, నరదృష్టి ఉంది అని అయితే మీకు అనిపిస్తే ఈ బూడిదని తీసుకొని 7 టైమ్స్ వాళ్ళ చుట్టూ తిప్పి చెట్టు మొదట్లో అయితే వేసేసేయండి. వాళ్ళకున్న నరదృష్టి అయితే తొలగుతుందని అయితే చెప్పారు మన పెద్దలు. శాస్త్రాలు కూడా ఈ రకంగా చెప్తున్నాయండి. ఇంకెందుకు ఆలస్యం, మరి ఒత్తిని ఏం చేయాలో మీకు అర్థమైంది కదా. మరి మీకు ఇలాంటి డౌట్స్ ఏమన్నా ఉంటే మా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, మేము వాటిని వీడియోస్ రూపంలో మీ ముందుకి అందిస్తాం. మరి ఈ వీడియోని ఏం చేయాలి, ఒక లైక్ ఇచ్చేసేసి మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. HariOme తత్సత్.